ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఎన్ని పళ్ళు వేసినాయి ఈ కోడెలు? ఏ, జరుగును జరుగును. ఎన్ని పళ్ళు? ఎన్ని పళ్ళు? రెండు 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 పళ్ళ కోడలు అట. ఎంత రేటు? 1,05,000 అట. చెప్పుకోం అయితే 1,05,000 చెప్తున్నారు. అడిగిరేరన్నా? 92,000 అడిగిపోతున్నారట. నువ్వెంతలో? 98 అయితే ఇస్తావు. పోతా పని? బాగోదా? పని గ్యారంటీ అట. కొత్తపల్లి, నారాయణపేట జిల్లా. ఆ? ఈ పిల్లాడేనా జీతాడు? ఇక్కడ చూడు, ముఖం చూపి. ఏ, ముగ్గురు పెళ్ళాలా? అప్పుడే ముగ్గురిని చేసుకున్నాడా? ఇంకా ఈ లెక్కన 10 మందిని చేసేటట్టున్నాడు కదా. సెంచరీ. నెంబర్ చెప్పు. 8328487668. ఫ్రెండ్స్, ఎవరికైనా రెండు పళ్ళ కోడలు కావాలంటే ఈ కొత్తపల్లి కృష్ణాని కాంటాక్ట్ చేయండి.